Hello hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. సో అందరూ ఎలా ఉన్నారో? మేమైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో అయితే మా తమ్ముడి పెళ్లి ముందు అవే అండి. మా తమ్ముడి పెళ్లి ముందు పనులు ఉంటాయి కదా, సో ఆ వీడియోలో అండి. సో మీకు అర్థం కాకపోతే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. సో మా తమ్ముడు వాళ్ళైతే సో ఇన్విటేషన్ కార్డ్ కోసం అయితే వచ్చారు. కర్నూలు నుంచి మా ఊరి దగ్గరికి అయితే వచ్చారండి. సో వాళ్ళు ఇక్కడ 20 ఇయర్స్ ఉన్నారు. సో అందుకే ఆ మెమరీస్ అనేవి ఉంటాయి కదా. సో రక్త సంబంధాలు తెలిసిన వాళ్ళందరూ ఉంటారు కదా. సో ఇన్విటేషన్ వచ్చింది. సో మా తమ్ముడు అప్పటికే ఒక 2 వీక్స్ ఉండిందండి మ్యారేజ్ మేబీ. అందుకే వాళ్ళతో పాటు అయితే వెళ్తున్నానండి నేను. సో ఏదైనా పనులు చూసుకోవడానికి. సో ఫస్ట్ మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. మా ఊరు పక్క ఊరికి అయితే వెళ్ళామండి ఇన్విటేషన్ కార్డు ఇవ్వడానికి. సో ఇన్విటేషన్ కార్డు ఇచ్చి అయితే వచ్చేసాము. సో మళ్ళీ రిటర్న్ అయ్యామండి. సో ఆ చుట్టుపక్కల ఊర్లు ఏమైనా ఉంటే కొంచెం కవర్ చేసాము. సో మా అక్కయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. మా అక్క కూతురు అండి. చూడు వాళ్ళ మామ ఎలా చూస్తుంది, ఏంటి అత్తే అంత ఎత్తున్నాడు వాళ్ళ మామని చూస్తుందండి వాళ్ళ మామతో, ఏంటి మామ ఇలా చేస్తున్నాడని. చూడండి ఎలా నవ్వుతుందా. ఏంది మా పిన్ని ఎప్పుడు ఇలా కలుగుతుంది, ఎప్పుడు నాకు వెళ్ళి అలానే చూస్తుందండి. ఏడుస్తుంది వాళ్ళ మామ. సో అక్క చెల్లెలు ఇద్దరు ఆడుకున్నారు, కివి కివి అండ్ హర్షాలి. సో దాని తర్వాత మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా బాబాయ్ గారు లాయర్ గారు అండి. సో బుక్స్ చూడు ఎలా ఉన్నాయో. సో మా తమ్ముడు బనగానపల్లిలో ఉంటారండి. సో బనగానపల్లికి అయితే రీచ్ అయ్యాము. మా ఊరి దగ్గర మా పిన్ని గారు అండి. సో మా పిన్ని మాకు టీ రెడీ చేస్తుంది. సో అదండి. సో పిన్ని చూడండి, సో ఇన్విటేషన్ కార్డ్ అయితే ఇస్తున్నారు. సో ఖచ్చితంగా వస్తామని చెప్తున్నారండి. సో మా తమ్ముడు సో సబ్స్క్రైబ్ అయితే చేయించాను ఛానల్. సో అదండి, వెళ్తున్నామైతే చెప్తున్నాము. సో ఇదండి బాబాయ్, మా అబ్బగారండి, మా మూడో అబ్బగారు, పెద్ద అబ్బగారు. సో అందుకే ఆయన ఫోటో అయితే ఇలా చేశాను. సో మెమరీస్గా ఉంటుందని. సో మళ్ళీ ఎప్పుడు వెళ్తాం కదా వాళ్ళ ఇంటికి, ఆడపడుచులం ఉన్న మామూలే కదా, ఆడపిల్లలం ఎక్కువగా వెళ్ళాం కదా. సో మా ఊరు ఆడపడుచు అండి. మా అక్కగారు చిన్నప్పటి నుంచి మా అక్కగారు అండి. సో మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. సో అవగారు, సో అక్కడ ఇన్విటేషన్ కార్డు ఎన్నికైతే వెళ్ళామండి. సో ఇది బనగానపల్లి కాటసాని రామిరెడ్డి గారి ఇల్లు అంట అండి. సో అలా వీడియో అయితే తీశాను. సో తీయచ్చో లేదో తెలియదు, బట్ గుర్తుగా ఉంటుందని అయితే తీసానండి. సో మనం ఎప్పుడో కదా ఆ ఊరికి వెళ్ళేది. చాలా బాగుంది కదా మోడల్. సో ఇది నైట్ కొంచెం అప్లోడ్ చేస్తున్నాను అండి వాయిస్ ఓవర్. సో ఇది బనగానపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ అండి. చాలా బాగుంది కదా గ్రౌండ్ అందు, చూడండి ఎంత పెద్దగా ఉందో. సో కొంచెం కుక్కల సౌండ్ అయితే వినిపిస్తూ ఉందండి. అవి గంట 2 అవర్స్ అయింది అడుస్తూనే ఉన్నాయండి. సో మరి ఈ వీడియోస్ అయితే లేట్ అయ్యాయి, మరి ఇంకంత లేట్ అయితే బాగోదండి. సో మ్యారేజ్ అయ్యి కూడా సో 2 వీక్స్ అదే 10 డేస్ అయ్యిందండి మ్యారేజ్ అయ్యి కూడా. 2 వీక్స్ అయిపోతే మళ్ళీ ఇన్ని రోజులు వీడియోస్ పెట్టుకోకూడదు. సో నేను వేరే వర్క్ స్టార్ట్ చేశానండి. సో అందుకే లేట్ అయ్యాయి ఈ వీడియోస్. బట్ ఈ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేయాలి కదా, సో అందుకే చేస్తున్నాను చూడండి. అప్పుడు అంతలోపు మా అమ్మాయి నేను కొంచెం వీడియో షూట్ ఫోటో షూట్ అయితే తీసుకున్నామని. తనకు ఛానల్ ఉంది కదా, తన ఛానల్ నేమో కివి పూర్ణిమ అండి, KIVI PURNIMA. So తన ఛానల్ దాని డైలీ యాక్టివిటీసే ఉంటాయండి, ఏముండదు. తన ఛానల్ కొంచెం స్లోగా రన్ అవుతుంది. సో నాది కూడా అంతే లేదు, సక్సెస్ అయితే లేదు, మీన్స్ మానిటైజేషన్ అయితే అవ్వలేదు. సో దానికోసం వెయిటింగ్. సో తన ఛానల్ కూడా ఒకసారి నచ్చితే చూడండి. సో అదండి. సో ఇలా ఇన్విటేషన్ కార్డ్ అయితే ఇచ్చేసాము, వెళ్తూ ఉన్నాము. సో ఇది మహా సిమెంట్ అండి. సో ఏదో ఏదో ఊరి పేరు ఉందండి అక్కడ, ఎనగండ్ల అంట అండి ఊరి పేరు, మహా సిమెంటు. సో అక్కడ ఏంటంటే సో చాలా ఎంప్లాయీస్ ఉంటారంట అండి. So stage by stage employees అయితే ఉంటారంట. సో ఇక్కడ మేము వచ్చారు కదా మా అత్త మామ ఇంటికి, మామగారు అయితే అక్కడ వర్క్ చేశారంటండి 14 years 12 years అలా. సో ఆయన చెప్పారు చాలా స్టెప్ బై స్టెప్ ఎంప్లాయీస్ ఉంటారంట. సో అందరు కలిసి వినాయక చవితి చాలా బాగా చేసుకుంటారంట అండి. సో ఆయన ఓనర్ అయితే అమ్మేసే వినాయక చవితి 2 కోట్లు ఖర్చు పెడతారంట అండి. సో ఇన్వైట్ అదే మామూలుగా ఇన్వైట్ అయితే ఎవ్వరికి ఉండదంట అండి, లోపలికి అంత ఈజీగా అయితే వెళ్ళలేమంట. సో అది అక్కడ ఉన్న మామూలు ఎంప్లాయీ ఫ్యామిలీస్ ఉంటారు కదా, వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితేనే వెళ్తామంట. అది కూడా అటు వెళ్ళి అటు వచ్చేటట్టుగా ఉందంట అండి. సో ఒకసారి ఎప్పుడైనా కుదిరితే వెళ్ళి మీకు వీడియోస్ అయితే చూపించాను. నాకు తెలిసి మోస్ట్లీ 90% కుదరదు, బట్ చెప్తున్నాను అండి. సో నాకు కొంచెం ఇంట్రెస్ట్ అండి అలా. సో అది తర్వాత నందవరం చౌడమ్మ తల్లికి అయితే దర్శనానికి వచ్చామండి. ఇక్కడ కొంచెము స్నానం చేసామండి శారీలతోనే. సో తడి బట్టలతోనే వెళ్ళామండి. సో అది నేను మా అమ్మాయి మా తమ్ముడు మా పిన్ని గారు అయితే వెళ్ళామండి. సో అక్కడే కుళాయిల దగ్గర స్నానం చేసి అయితే వెళ్ళాము. సో చూడండి ఫెస్టివల్ ఆ రోజు ఆదివారం అనుకుంటా అండి, ఆదివారము. సో అందుకే అలా అమ్మవారికి అయితే సమర్పించుకుంటున్నారు. సో పూలదండలు ఇప్పుడైతే ప్రతి గుడి దగ్గరని బయట పూలదండలు పూలు ఏవి కరువులేని, జస్ట్ డబ్బులు ఉండాలని. సో మనం ఎంతవరకైనా మనకు తోచినంత మనం అమ్మవారికి సమర్పించుకోవచ్చు. మేము అయితే కొద్దిసేపు స్నానం చేసి అలా ఉండి కొంచెం టెంపుల్కి అయితే వెళ్ళాము. అంతలో మా తమ్ముడు ఏదో పని ఉండిందండి. సో కొంచెం అనుకున్నామండి అలా వెళ్ళాలని, అందుకే వెళ్తున్నాము. చాలామంది వచ్చారు, అది ఎర్లీ మార్నింగ్ అండి, కొంచెం ఇంకా చాలామంది వచ్చారంట ఆ రోజు ఆదివారము. సో అది అలా అయితే వెళ్తూ ఉన్నామని దర్శనం బాగా జరుగుతుంది, ఎందుకంటే తక్కువ మంది ఉన్నారు. లాస్ట్ టైం ఇది సెకండ్ టైం అని నేను అమ్మవారి దగ్గరికి రావడము. లాస్ట్ టైం అయితే నాకు అమ్మవారిని చూసి చాలా భయం వేసిందండి, అసలు నాకు దర్శనమే తెలియలేదు. చూడండి చూడండి వాళ్ళకు అమ్మవారు అదే పూనకం వచ్చినట్టుంది. కొద్దిసేపు చూశాను.
మా చిన్న తమ్ముడు చూడండి హాయ్ చెప్తున్నాడు. ఆయన కటౌట్ చూడండి ఎలా ఉందో ఉన్నారు. సో నిన్న ఓంకారం వెళ్ళాం కదా, సో అక్కడైతే ఏం పట్టించుకోవట్లేదు. బట్ ఇక్కడైతే ఎందుకు తీస్తున్నా అంటే అదే తెలియని వాళ్ళు కూడా చూస్తారనే ఉద్దేశంతో అండి. సో మనకి ఏమి రాదు కదా, సో వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే కావాలి, అంతమించి ఏం కావాలండి. బట్ మీ అందరికి చూపించాలని నేను కొంచెం ట్రై చేస్తానండి. సో మ్యాక్సిమం అడుగుతాము, వాళ్ళకు ఓకే అంటేనే తీస్తాం, లేకపోతే తీయమండి. సో మా అమ్మాయి చూడండి ముందుగానే వెళ్తుంది, చాలా యాక్టివ్ అండి. సో ఫుల్ సపోర్ట్, ఎత్తుకో అని కూడా అనదు. సో అదే కదా కావాల్సింది. చూడండి ఇక్కడ త్రిశూల అమ్మవారిది గుడి చాలా డెవలప్ అయిందండి. మేము మోస్ట్లీ 22 ఇయర్స్ అయింటుందండి అక్కడికి వెళ్ళి, 22 ఇయర్స్ మేబీ 20 ఇయర్స్ అయింటుంది. సో ఇక్కడ ఎంట్రన్స్ అని టికెట్ తీసుకోవాలి. అదండి అమ్మవారు చూడండి గుడి. సో చూడలేదు, పక్కన పెట్టేశాను. సో ఇక్కడ అదే పిల్లలు పుట్టిన వాళ్ళకు ఏదైనా మనకు సమస్యలు ఉన్నాయి ఇక్కడ చెట్టుకు మనం కట్టిపోవచ్చు అంట అండి. సో ఒక రవిగుడ్డ వాళ్ళ మామని వీడియో తీయమంటే ఇదే పని అంటున్నాడు వాళ్ళ మామయ్య. ఎలాగోలా తీసాడు వీడియో. వీడియో షూట్ ఫోటో షూట్ అయితే సపరేట్గా షార్ట్ అప్లోడ్ చేస్తానులేండి. ఇంకండి మొత్తానికి చాగలమ్మ గుడి సౌడమ్మ తల్లి దర్శనం అయితే అయిందండి. సో అందరు అమ్మవార్లు ఒకటే కదండి. సో అదే మొత్తానికి అయితే పైకి వెళ్ళొచ్చా అని అడుగుతున్నాము. సో వెళ్ళైతే దర్శనం చేసుకున్నాము. మా అమ్మాయి చూడండి ఏం అర్థం కావట్లేదు ఏం చేస్తుందో. సో ఇక్కడ సపరేట్ అమ్మవారు అయితే ఉందండి. సో లోపలికి వెళ్ళి చూడమన్నారు మా పిన్ని, మాకైతే తెలియదు, అప్పుడు వచ్చినప్పుడు చూసామో ఏమో, ఏదో అన్నారండి. సో హిమాలయాల నుంచి అని ఏదో అన్నారు, స్టోరీ చెప్పారు. ఒకసారి మీరు అడిగితే ఒకసారి నేను కామెంట్స్ రాస్తానులేండి. సో వాళ్ళైతే ఏం చెప్పలేదు, మేము అడగలేదు ఎప్పుడు. సో అంతే అండి. సో దర్శనం అయితే అయిపోయింది, కొద్దిసేపు కూర్చున్నాము. సో వెళ్తూ ఉన్నామండి, సెల్ఫీ అయితే తీస్తున్నాం. బయట ఎంతవరకైనా తీయచ్చు, బట్ అమ్మవారిని అయితే చూడలేదు. మాకైతే బాగా దర్శనం జరిగిందండి. సో ఆమె బ్లెస్సింగ్స్ అయితే నాకు వచ్చాయి. సో ఇక్కడ త్రిశూలం దగ్గర ఒకసారి వీడియో షూట్ ఫోటో షూట్ అయితే తీసుకున్నామండి.
తీయమని చెప్పాము. సో గుర్తుగా ఉంటాయండి, అంతేగాని మనకు భక్తి లేదు వీడియోస్ తీసుకుంటాం అనేది అయితే కాదండి. సో కొంచెం గుర్తుగా ఉంటాయి ఎప్పటికైనా, ఒక 20 years 30 years మనం ఉన్నా లేకపోయినా నాకు ఇష్టం. ఎందుకంటే మనకు ఒక ఆపర్చునిటీస్ అనేది దొరికింది, ఒక ప్లాట్ఫామ్ అనేది దొరికిందండి. సో ఇలా గుడికి వెళ్ళి చూపించడం అనేది నెగిటివ్ అయితే కాదు కదా, భక్తి కోసం కాదు వీడియోస్ కోసం వెళ్తున్నది. కామెంట్స్ అయితే నేను విన్నానండి. సో don't worry, ఏం ప్రాబ్లం లేదు. సో నాకు ఏది అనిపిస్తే అది చేస్తానండి నేను, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా. సో మనం ఎవరిని ఇబ్బంది పెట్టుకు ఏం చేసినా ఏం కాదు కదా. సో అది ఆ మోటివ్ అయితే ఫాలో అవుతాను. సో let's free అంతే. సో do and die అంతే. మనకు ఏది నచ్చితే చేసుకోవచ్చు, నచ్చే వాళ్ళు చూస్తారో నచ్చిన వాళ్ళు చూడరు అంతే కదా, ఏమి ఉండదండి. సో మనకు ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయండి. సో ఇది కాకపోతే ఇంకొకటి అనే విధంగా ఆలోచన అయితే ముందుకు వెళ్తూ ఉండాలి. సో అప్పుడే సక్సెస్ వస్తుంది. సో ఇలా చేసే వాళ్ళకైతే ఇప్పుడు సక్సెస్ రాకపోవచ్చు, సో సూన్ అయితే వస్తుంది కదా. So don't worry. So కొంచెం వెదర్ అయితే చూపించాను నా వీడియోలలో. కంపల్సరీ బయటికి వెళ్ళినప్పుడు వెదర్ వ్యూ అయితే ఖచ్చితంగా చూపిస్తానండి. సో అది నచ్చే వాళ్ళకైతే కంటిన్యూ చేయండి, లేకపోతే ఫార్వర్డ్ చేసుకోవచ్చు. సో 2x మోడ్లో కూడా మా యొక్క 2x speed 1x speed కూడా పెట్టుకోవచ్చు అండి. మీకు వీడియో స్లోగా అదే మీకు నచ్చలేని విషయాలు ఏమన్నా ఉన్నాయంటే కొంచెం మీరు ఫార్వర్డ్ చేసుకుని చూసుకోవచ్చు. సో కంటిన్యూగా చూడాలనేది అయితే లేదు. సో చూడండి వెదర్ ఎంత బాగుందో, సూపర్ కదా వరిమడి. సో మధ్యలో మధ్యలో చెట్లు, వరిమడి కూడా అప్పుడప్పుడు వేసినవి 1 month అయినవి. సో అదండి. సో అలా అవి అయితే చూపించాను కొద్దిసేపు. సో చలో జామని ఇప్పుడు కర్నూలుకి అయితే స్టార్ట్ అవుతున్నాము. మన గణపల్లి ఇవన్నీ మొత్తం కొంచెం ఇన్విటేషన్ అన్నీ అయిపోయినాయండి. సో డైరెక్ట్గా కర్నూలుకి అయితే వెళ్తున్నామని కొంచెం మాటలు మాట్లాడుకుంటా. సో ఆ మధ్యలోనే మీకు వ్యూ అయితే చూపించాను. మా తమ్ముడు ఏదో చెప్తున్నాడండి. సో ఇక్కడ ఏదో పేపర్ మిల్లో ఏదో చెప్పారండి, అందుకే నేను ఇక్కడ వీడియో అయితే తీశాను. పేపర్ మిల్లో న్యూస్ పేపర్ ఆఫీసు, అదే మీన్స్ న్యూస్ ఆఫీసు ఏదో, న్యూస్ పేపర్ మిల్ అండి. అదే ఏదో అదైతే బంద్ చేశారని నేను చెప్తున్నారు మా తమ్ముడు. ఆ వ్యూ చూడండి, ఆ చెట్లు ఉండేది కొంచెం, అందుకే అది చూపిస్తే సపరేట్గా షార్ట్ అయితే కూడా పెడతానులేండి. ఆ చెట్లు ఆ వ్యూ. సో ఆ ముందుకు వెళ్ళేదైతే చాలా బాగా నచ్చిందండి, అందుకే మీకు సపరేట్గా అయితే వీడియో తీశాను. సో నేను కూడా ఆ వీడియో కనపడాలని జస్ట్ అలా ఫ్రంట్ తీసి మళ్ళీ బ్యాక్ తీసానండి. షార్ట్ రూపంలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. సో అదే అండి. సో అందరు డిన్నర్ అయిందా, కొంచెం లేట్గా కొంచెం ఒక 5-6 వీడియోస్ కంటిన్యూగా అప్ టు మ్యారేజ్ పోయి మేము ఇంటికి వచ్చే వరకు వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయండి. సో డైలీ ఈ 1 వీక్లో మొత్తం అప్లోడ్ చేసి పడేస్తాను. సో మీకు నచ్చితే చూడండి. సో చూడండి కర్నూలుకి అయితే స్టార్ట్ అయ్యాము. మధ్యలో ఏదో ఏదో ఊరు ఉందండి, సుగాలు పెట్టిన ఏదో. సో ఆ ఇండ్లు అవి ఎలా ఉన్నాయో ఒకసారి మీకు చూస్తారేమని చూపించాను. పెట్టెలు పెట్టెలుగా ఉంటాయండి, కొండలు కొండలు, అసలు చెట్లు తక్కువ. సో అదే.
సో అదండి. సో అరటి పండు తోట చూడండి ఎలా ఉందో. సో డే టైం నాకు కుదరదండి, మా అమ్మ డిస్టర్బెన్స్ బాగా చేస్తుంది, ఎప్పుడు జనాలు ఉంటారు, అందుకే నైట్ అయితే మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఈ 1 వీక్ అయితే చూడండి. అదే ఆ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. రెండు కొండల మధ్య రోడ్డు, వెహికల్స్, మనం వెళ్ళడం. సో ఇది అండి ఒంటిమిట్ట అంట అండి. ఒంటిమిట్ట అక్కడ ఏదో ఎప్పుడో అండి ఒకసారి వాటర్ పడింటే ఆ రెండు వాటర్ వేడిగా ఉన్నాయంట అండి, ఎప్పుడు కరోనా టైంలో. సో చాలా మహిమ గల ఆడ పుణ్యక్షేత్రం అండి. ఒకసారి ఎప్పుడైనా వెళ్ళి చూడండి. ఒంటిమిట్ట హైవేలోనే ఉంటుంది ఒంటిమిట్ట. సో మా తమ్ముడు తన ఫ్రెండ్కి అయితే ఇన్విటేషన్ ఇస్తున్నాడని, మా పెద్ద తమ్ముడు మ్యారేజ్ కోసం, వాళ్ళ అన్నయ్య మ్యారేజ్ కోసం. సో ఆ ఫ్రెండ్ కనపడట్లేదు, మేబీ అలా డిగ్రీలో ఫ్రెండ్స్ అంట కర్నూలులో. సో అలా కొంచెం వ్యూ అయితే కొట్టాను. ఒంటిమిట్ట చాలా ఫేమస్ అండి, ఒకసారి నెట్లో కూడా కొట్టండి. సో ఎప్పుడంటే ఒకసారి వర్షం పడిన వాటర్ ఎక్కడి నుంచో వచ్చిన వాటర్ అయితే కలవలేదు. సో అనే అదే స్టోరీ అయితే చెప్పారండి మా పిన్ని గారు, మా తమ్ముడు గారు. సో చాలా ఎంతో అదే మీన్స్ ఎంతో మహిమ ఉంటేనే కదా అలా జరిగేది. సో అందుకే ఒక పుణ్యక్షేత్రం ఉందంటే అది ఎంతో మహిమ ఉంటుందండి. కొంచెం ఒకసారి నేను ఎప్పుడైనా ఈ వీడియోస్ పెట్టేటప్పుడు తెలుసుకొని మీకు అప్లోడ్ చేస్తానులేండి. సో అదే బిజీ షెడ్యూల్లో కొంచెం అవన్నీ డీటెయిల్స్ కనుక్కొని చెప్తాను. మీకు కావాలనుకో ఒకసారి కామెంట్ చేయండి, కనుక్కోనండి, మీకు కామెంట్కి రిప్లై ఇస్తాను. సో మళ్ళీ వెదర్ చూపిస్తున్నానండి. సో చూడండి విమానాశ్రయం కర్నూలు. ఇక్కడ మా అబ్బ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. సో అదే మా పిన్ని గారు వాళ్ళ చిన్న మామయ్య గారి ఇంటికి అయితే వచ్చాము. అబ్బగారు రిటైర్ ఎంప్లాయ్ అండి, మామూలుగా అదే సిమెంట్ ఫ్యాక్టరీ అయితే వర్క్ చేశారంట అండి. అందుకే అవి అయితే చూపించాను. సో చాలా పెద్ద పొజిషన్ నుంచి రిటైర్ అయ్యారు. సో ఇద్దరు బాబాయ్ గారు ఫుల్ సెటిల్ అండి, వెల్ సెటిల్. సో మొత్తం అబ్బగారు కట్టించారండి. సో జేజి గారు అండి మొత్తం చూపిస్తున్నారు. సో అందుకే అట్లా వీడియో అయితే కొట్టాను. నెక్స్ట్ వీడియోలో కూడా అబ్బగారు వస్తారులేండి. సో రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం ఇంకా చలో టు కర్నూలు. సో వెళ్ళిన మా తమ్ముడు పనులన్నీ స్టార్ట్ చేసాము అప్పట్లో. సో చాలా టైం పని ఉండిందండి, అప్లోడ్ చేసే టైం అయితే లేదు, వచ్చినప్పటి నుంచి కూడా లేదు కొంచెం. ఎందుకంటే అప్పటికి మ్యారేజ్ టైంలో కొంచెం వీడియోస్ తగ్గాయి. సో షార్ట్స్ కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చాను. సో అవి అప్లోడ్ చేసుకుంటా నెక్స్ట్ ఏమైనా చేసుకుంటే, ఎందుకంటే ఇవి లాంగ్ వీడియోస్ ఎక్కడికి పోవు కదా. సో అప్లోడ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో సో అవి చూసుకుంటా కొంచెం వేరే వర్క్స్ వల్ల కొంచెం లేట్ అయిందని, ఎప్పుడు ఇంత లేట్ అవ్వకూడదు. సో నెక్స్ట్ టైం ఇలా అవ్వకుండా చేస్తానులేండి. సో ఓంకారం మొన్న వెళ్ళి అయితే వెంట వెంటనే అప్లోడ్ చేశాను.
సో ఇలా రిటర్న్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా చెల్లట్టు కర్నూలు మా తమ్ముడి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా చూడండి మా తమ్ముని డ్రైవింగ్, జై హనుమాన్ అని పెట్టుకొని చూడండి, బలం ఉంది కదా. ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఉండాలని మా తమ్ముళ్ళకి, ఎందుకంటే సో వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుండాలని కోరుకుంటున్నాము. చూడండి ఇది చెప్పాడండి, ఇది ఇన్స్టిట్యూట్ ఏదో చైతన్య అని బోర్డు ఉందండి. ఇవి జగన్ ఇల్లు అంట అండి. సో చెప్పాడు మా తమ్ముడు, అందుకే చూపించాను. జగనన్న ఇల్లు, జగనన్న ప్రభుత్వం అప్పుడు ఇల్లు కట్టించారండి. సో అవి ఎప్పుడు అలాట్ చేస్తారో మామూలు ఇప్పుడున్న సీఎం గారు. సో అదండి, చాలా బాగున్నాయి కదా. సో అన్ని ప్లేస్లలో జనాలు ఫ్యామిలీస్ అయితే ఎంత బాగుంటుందో చూద్దాం. Let's అన్సే ఫ్యూచర్లో పెట్టినప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో తీస్తాను. సో కర్నూలు అయితే స్టార్ట్ అయింది. నైట్ టైం వ్యూ సూపర్గా ఉంటుందండి ఇక్కడ. సో నైట్ టైం అయితే మీకు ఆల్రెడీ చూపించాను కదా లాస్ట్ వీడియోలో. సో డే టైం వ్యూ ఒకసారి చూడండి. ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి కర్నూలు మాకు డిస్టిక్గా ఉండిందండి. సో రీసెంట్గానే నంద్యాల అయితే డిస్టిక్ అయిపోయింది. సో కర్నూలు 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 అని సో చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి అప్ టు బీటెక్ వరకు కర్నూలు డిస్టిక్ కర్నూలు రాస్తూనే ఉంటిమి. సో అదొక వ్యూ చూడండి ఎంత బాగుందో. సో అదండి ఈరోజు వీడియో అయితే ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే please subscribe channel, like the button అని మీ సపోర్ట్ ఉండి ఇలాంటి వీడియో చూస్తూనే ఉంటాను. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ వాచ్ it. మన వీడియోస్ ముగ్గులు, beauty tips, cooking, Hanuman videos and entertain videos అండి. సో మీకు ప్లేలిస్ట్ కూడా ఉంది, మీకు నచ్చే వీడియోస్ అయితే చూడండి, నచ్చకపోతే అవసరం. ఇప్పుడు శారీ కలెక్షన్ వీడియోస్ నచ్చాలంటే అవి చూడండి. ఎంటర్టైన్మెంట్, డ్యాన్స్ వీడియోస్ అన్ని చూడండి, ఫ్యామిలీ వీడియోస్, హనుమాన్ వీడియోస్ మీకు నచ్చితే ప్లేలిస్ట్ అయితే ఉందండి, అన్నీ చూడాలని లేదు. సో మీకు నచ్చే వీడియోస్ అయితే చూడండి. ఒకే కంటెంట్ పైన చేయమంటున్నారని, బట్ నాకు కుదరట్లేదు, అన్ని ఒకే కంటెంట్ అయితే లేట్ అవుతుందనే ఉద్దేశంతో నాకు ఇష్టం అండి. సో కొంచెం మళ్ళీ కంటెంట్స్ అయితే ఉంటాయి. సో మీకు నచ్చే వీడియోస్ అయితే చూడండి, ఫాలో అవ్వండి. నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకో, నో ప్రాబ్లం. సో మొత్తానికైతే మా తమ్ముడు ఇంటికైతే వచ్చాము. సో పెళ్లి పని ఎలా స్టార్ట్ చేయాము, ఎలా జరిగాయో నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. పార్ట్ 1 ఇది, పార్ట్ 2 ఎలా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. Please stay on the my channel అండి. బాయ్ బాయ్, చలో చలో బాయ్ అందరికి. మా అత్తగారు వచ్చారని, సో మా అత్తగారు నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. చలో చలో బాయ్ అందరికి, good night, bye bye bye.